Praise the Lord. యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. మరి ఉదయకాల సమయాన్ని దేవుడు మనకు అనుగ్రహించినందుకై మరి రెండు చేతులు స్తోత్రం చెల్లిద్దామండి. ఇది ఉదయకాలపు స్తోత్ర ప్రార్థన. సాయంకాలపు స్తోత్ర ప్రార్థన కూడా జరుగుతుంది, అలాగే ఉదయకాలపు స్తోత్ర ప్రార్థన అండి. మరి మనం రెండు చేతులు ఎత్తి దేవుడు మనల్ని ప్రేమించి ఈ యొక్క నూతన దినాన్ని ఇచ్చాడు కదండి. మరి ఎంతో మంది దినము చూడలేని వారు ఉండవచ్చు, కాబట్టి కృతజ్ఞతగా దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం యేసయ్య దేవా, స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఈ ఉదయకాల సమయాన్ని బట్టి, ఈ నూతన దినాన్ని బట్టి అయ్యా నీకు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. అందరం కలిసి చెప్దామండి. స్తోత్రం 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 యేసయ్యా నీకు స్తోత్రం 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 స్తోత్రం. మంచి దేవా నీకు స్తోత్రం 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 స్తోత్రం. ఈ దినమంతా మరి ప్రయాణాల్లో తోడుగా ఉండి క్షేమమును అనుగ్రహిస్తున్న యేసయ్యకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. ఈరోజు మీరు తలపెడుతున్నటువంటి ప్రతి కార్యాలను యేసయ్య సఫలము చేస్తున్నందుకే స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. అలాగే మరి ఈరోజు మంచి ఆహారం చేత మనల్ని పోషించి తృప్తిపరుస్తున్న యేసయ్యకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. ఉద్యోగాలకు వెళ్తున్నటువంటి బిడ్డలను, అలాగే వ్యాపారాల కొరకు, బిజినెస్ల కొరకు వెళ్తున్నటువంటి బిడ్డలు కూడా దేవుడు మరి ఉచితమైనటువంటి కాపుదల కృపను అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. అలాగే మరి ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డలు కూడా దేవుడు చక్కటి జ్ఞానమును, ఆలోచన అనుగ్రహించి ఎగ్జామ్ అంతా చక్కగా రాసే కృపను దేవుడు అనుగ్రహిస్తున్నందుకే స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు చేస్తున్నటువంటి ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబు అనుగ్రహిస్తున్నందుకే స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈ యొక్క ఉదయకాలం నుండి సాయంకాలం వరకు, రాత్రి వరకు దేవుని కృపాక్షేమములు మన వెంట వచ్చినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. స్తుతించెదా నీ నామం దేవా అనుదినం, స్తుతించెదా నీ నామం దేవా అనుక్షణం, దయతో కాపాడినావు, కృపనే చూపించినావు, దయతో కాపాడినావు, కృపనే చూపించినావు, నిన్ను నే మరువనేసు, నిన్ను నే విడువనేసు, స్తుతించెదా నీ నామం దేవా అనుక్షణం. అవును తండ్రి, స్తుతించెదా నీ నామం దేవా అనుదినం, సిలువే మాకు శరణం, నీవే మాకు మార్గం, సిలువే మాకు శరణం, నీవే మాకు మార్గం, నిన్ను నే మరువనేసు, నిన్ను నే విడువనేసు, స్తుతించెదా నీ నామం దేవా అనుదినం, స్తుతించెదా నీ నామం దేవా అనుక్షణం దేవా, అనుదినం దేవా అనుక్షణం. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అందరికి వందనాలండి. మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక.
ఆశీర్వదించును
మీకు క్షేమము కలుగునుగాక, మీకు కృప కలుగునుగాక, మీకు సమృద్ధి, ఆనందము, సంతోషము, సమాధానము కలుగునుగాక. ఆమేన్.
కలుగునుగాక.
సరండి, ఈ దినానికి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి మాట కూడా చదువుకుందామండి. ఈ daily bread కార్యక్రమానికి ఈ దినానికి దేవుడు మనకి ఇచ్చిన వాక్యం అండి. మరి ఎవరైనా ఈ యొక్క మరి ఛానల్ చూస్తున్నటువంటి వారు Yesayya Krupa Paricharyalu ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునండి. తెలిసిన వారికి లింకులు షేర్ చేయండి. అలాగే మరి మీ యొక్క ప్రార్థన విన్నపములు మరి కామెంట్ బాక్స్లో పెడితే మీ కొరకు ప్రార్థన చేస్తామండి. మరి సాయంకాలం కూడా స్తుతి ప్రార్థన వస్తూ ఉంటుంది కండి. అలాగే ఆదివారపు ఆరాధనలు లైవ్, ఉపవాస ప్రార్థనలు ఇవన్నీ కూడా మరి లైవ్ వస్తుందండి. మరి మీరు తప్పకుండా ఈ లైవ్లో చూస్తూ ఉండండి. మరి ప్రార్థనలో మరి మీరు ప్రార్థనలో మీరు గడపాలని మాతో పాటుగా ప్రభుపేట మిమ్మల్ని కోరుతున్నానండి. సరే, మంచిది, వాక్యం చదువుకుందాం. యెషయా రాసినటువంటి ప్రవక్త రాసినటువంటి ప్రవచన గ్రంథం అండి, 49వ అధ్యాయము 15వ వచనం చదువుతానండి. యెషయా 49:15. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి బిడ్డను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. ఎంత చక్కటి వాగ్దానం అండి. స్త్రీ తన గర్భమున పుట్టిన తన చంటి బిడ్డను మరచును, వారైనా మరచునా అని క్వశ్చన్ మార్క్ ఇక్కడ ఉందండి. క్వశ్చన్ మార్క్ ఉంది. చంటి బిడ్డను మరచునా, వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. ఒక తల్లి మరి బిడ్డకు జన్మనివ్వాలంటే అది పునర్జన్మ, మరో జన్మ ఎత్తాలి అని అంటారు కదండి. మరి అంతలా మరి మరి ప్రయాసముతో, బాధతో, నొప్పులతో మరి ఓ తల్లి బిడ్డను జన్మనిస్తుంది కదండి. అయితే ఆ తల్లి ఆ జన్మించినటువంటి బిడ్డను మర్చిపోతుందంట. మరి ఎన్ని చూడట్లేదమ్మండి, అంత ప్రయాసముతో కన్నటువంటి ఆ బిడ్డను కూడా మర్చిపోతున్న తల్లులు ఎంతోమంది ఉన్నారండి ఈ లోకంలో, చాలా మంది ఉన్నారు. మనకు ఏదో ఒక చోట మరి ఏదో ఒక మరి న్యూస్లు మనం వింటూనే ఉంటాం కదండి. అప్పుడే పుట్టినటువంటి బిడ్డను చెత్త కుప్పలో పారేసినటువంటి తల్లి అని ఆ శిశువును కూడా మరి న్యూస్లో మనకు చూపిస్తూ ఉంటారు కదండి. అంటే చూడండి, అలాంటి తల్లులు కూడా ఉన్నారంట. ఉన్నారు కాబట్టే దేవుడు మరి ఈ వాక్యాన్ని కొన్ని వందల సంవత్సరాల క్రితమే రాయించలేని ఒక వార్త విన్నానండి. ఏంటంటే, ఓ తల్లి మరి సరదాగా గడపడానికి ఆ బిడ్డతో చికాకు పడి సరదా గడపడానికి మరి ఒక సంవత్సరము బిడ్డ ఉందండి ఆ తల్లికి. ఆ సంవత్సరం బిడ్డని ఇంట్లో వదిలేసి లాక్ చేసేసి ఒక వారం రోజుల పాటు ఎంజాయ్ చేయాలని వెళ్ళిపోయిందంట, వేరే దేశంలో వెళ్ళిపోయిందంట. మరి ఆ పాపకి మరి ఎవరు పెడతారండి భోజనము? చిన్న పాప కదా. ఆ పాప అంట పాపం ఆ వారం రోజులు మరి తను మరి తన మలమూత్రాలే తను తినిందంటండి. ఎంత ఘోరం అది. అది విన్నప్పుడు నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది, ఏడుపు వచ్చిందండి. ఆ తల్లి ఎంజాయ్ చేసి వచ్చి మరి వారం రోజుల తర్వాత మరి డోరు తీసి చూస్తే ఆ అమ్మాయి అట, చిన్న పాప మరి సన్నగా అయిపోయిందంట, ఎముకలు కనబడుతున్నాయంట. కొన్ని రోజులకి ఆ పాప చనిపోయిందంట. ఈ సంగతి మరి చుట్టూతో ఉన్నటువంటి వారు పోలీస్ వాళ్ళకి చెప్తే ఆమెని తీసుకువెళ్ళి మరి జైల్లో వేసేసారంట. ఏం తల్లి అండి ఆమె? అలాంటి తల్లులు ఉన్నారు, మర్చిపోతున్నారు బిడ్డలని. తన కన్న బిడ్డలని, తన రక్తం పంచుకొని పుట్టినటువంటి బిడ్డలు మర్చిపోతున్నారు. కానీ యేసయ్య వాగ్దానం చేస్తున్నారు, మన తండ్రి గొప్ప తండ్రి, తల్లి కంటే తండ్రి కంటే మరి ఎక్కువగా మిన్నగా ప్రేమిస్తున్నటువంటి మన తండ్రి ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. ఏంటంటే, వారైనా మర్చిపోతారు కానీ నేను నిన్ను మరువను, మరువను, మరువను అంటున్నాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులు మమ్మల్ని మర్చిపోయారు, అయ్యో మాకు ఎవరు లేరు అని అనుకుంటున్నారా? ఇదిగో దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నేను మర్చిపోను, నేను విడిచిపెట్టనని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మన దేవుడు గొప్ప దేవుడు, ఎల్లవేళలా మంచి దేవుడు, మంచి చేసే దేవుడు. అతన్ని మరి దేవుని అంటు పెట్టుకుని ఉంటే, ఆయన మీద ఆధారపడితే, ఆయన వైపు చూస్తే, ఆయన యందు విశ్వాసం కలిగి ఉంటే ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాదండి. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమె చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా మాకు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలయ్యా. నాయన తండ్రి, స్త్రీ మరి నాయన చంటి బిడ్డను మర్చిపోతుందేమో, తన గర్భంలో పుట్టినటువంటి బిడ్డను మర్చినా మర్చిపోతుందేమో, కానీ నేను మరవనన్నావయ్యా. తండ్రి నీకు స్తోత్రం. ఎంత చక్కటి వాగ్దానం చేత ఈ దినాన మమ్మల్ని బలపరిచినందుకు వందనాలయ్యా. మరి ప్రియులు ఎవరైతే మరి ఈ మాటలు వింటున్నారో, ఇదిగో నా తల్లిదండ్రులు నన్ను మర్చిపోయారు, నా బంధుమిత్రులు నన్ను విడిచిపెట్టారు, నాకు ఎవ్వరు లేరు అని అనుకుంటున్నటువంటి బిడ్డలకు ఇదిగో తండ్రి నాయన నేను ఉన్నానని నాయన ప్రభ ఇదిగో మీరు వాగ్దానం చేస్తున్నారు, మీరు ధైర్యపరుస్తున్నారు, అందుని బట్టి వందనాలు. అవును తండ్రి ప్రభ, నేను నమ్ముకున్న వారిని నువ్వు ఎప్పుడు కూడా విడిచిపెట్టేవాడు కాదు, నువ్వు మర్చిపోయిన వాడు కాదయ్యా. మరి పరిశుద్ధ గ్రంథంలో ఎంతో మంది భక్తులు తండ్రి మరి నాయన అందరు విడిచిపెట్టినా కానీ నువ్వు విడవక గొప్ప స్థితిలో తలగా మీరు నిలబెట్టారయ్యా. అందుని బట్టి మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీ మాట వింటే ప్రియులందరినీ బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. యేసు నామున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ దినమంతా యేసయ్య కృప మనందరికీ తోడే ఉండును గాక. ఈరోజు మరి జన్మదినాలే కానీ, అలాగే మరి వివాహ దినాలు, మరి యానివర్సరీ చేసుకుంటున్నటువంటి బిడ్డలందరికీ మరి దేవుని కృప తోడే ఉండును గాక. ఆమేన్. Praise the Lord.